గళమునందు నిలువ గాయత్రి మంత్రంబు, బడవ మాంత్రికులతో గొడవ ఏలా, సూత్రధారి ముక్తి చూపగా నోపడా, కాళికాంబ హంస కాళికాంబ. గాయత్రి మాతకు మించిన దేవత లేదు. గాయత్రి మంత్రానికి మించిన మంత్రాలు లేవు. ఎవరైతే ఎల్లప్పుడూ గాయత్రి మంత్రాన్ని జపిస్తారో వారికి దైవ తేజస్సు ఛార్జింగు అవుతుంది. సహజంగానే అజప గాయత్రి జపము ప్రతి ప్రాణిలో జరుగుతుంది. గాయత్రి మంత్రము జపించడము వల్ల అది మరింత శక్తివంతమైతది. క్షుద్ర దేవతల పూజలు చేసే మంత్రగాళ్ళ శక్తులు ఈ దేవత దరిదాపులకు కూడా రావు. కాబట్టి సృష్టికర్త అయిన ఆ భగవంతుడే భక్తులకు దారి చూపుతాడు. ఎవరు అలజడి చెందవలసిన పని లేదు.